హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు నుంచి రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయడంతో పాటు నిన్నటి రోజున మూడు పథకాలు అయితే ప్రారంభించగా ఈ మూడు పథకాలకు సంబంధించిన స్టేటస్తో పాటు లిస్టులో మీ పేరు అనేది లేకపోయినట్లయితే ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే లిస్టులో మరొకసారి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఎప్పటి నుంచి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే Mana Talk Show channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు rythu bharosa, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకం, అలాగే indiramma athmiya bharosa పథకాలను అయితే ప్రారంభించడం జరిగింది. అయితే ముందుగా తెలంగాణ వ్యాప్తంగా ఆరు వందల ఇరవై ఒక్క గ్రామాల్లో ఈ యొక్క పథకాలను అమలు చేస్తున్నట్లు, ఈ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఫిబ్రవరి నెల నుంచి మార్చి నెల చివరాఖరు లోపల లబ్ధిదారులు అందరికీ సంబంధించి లబ్ధి చేకూర్చే విధంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లు రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. అయితే నిన్నటి రోజున ప్రారంభించిన పథకాల్లో ముఖ్యంగా అందరూ ఎంతగానో ఎదురు rythu bharosa పథకంతో పాటు ఏదైతే indiramma athmiya bharosa పథకం ఉందో ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది నిన్నటి రోజున విడుదల చేయవలసి ఉండగా బ్యాంకులకు సెలవుని కారణంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్లను సోమవారం నుంచి అంటే ఈ రోజు తెల్లవారుజాము నుంచి రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి చాలామంది ఇప్పటికే బ్యాంకుల చుట్టూ తిరుగుతుండా వారికి సంబంధించిన పేమెంట్ అనేది ఇంకా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో పడలేదని, అలాగే మరికొంతమందికి సంబంధించి లిస్టులో వారి యొక్క పేరు అనేది లేదని, అలాగే మరికొంతమందికి సంబంధించి అర్హత ఉన్నవారికి పేమెంట్ అనేది పడలేదని, మరికొంతమందికి సంబంధించిన అప్డేట్ అయితే వస్తూ ఉండగా దీనికి సంబంధించిన నేను ఇప్పుడు ఒక అప్డేట్ అయితే ఇస్తాను. ఇందులో ముఖ్యంగా rythu bharosa పథకం ఏంటంటే రైతులకు సంబంధించి ఎవరికైతే సొంతంగా పంట పొలాలు కలిగిన రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఆరు వేల రూపాయలు అనేది మొదటి విడత పేమెంట్ అయితే అందజేస్తున్నారు. మనకు rythu bharosa పథకానికి సంబంధించి పదహైదు వేల రూపాయలు అందజేస్తామని ముందుగా తెలియజేసిన తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది పన్నెండు వేల రూపాయలకైతే తగ్గించడం జరిగింది. అంటే టోటల్గా తెలంగాణ వ్యాప్తంగా rythu bharosa పథకానికి సంబంధించి రెండు విడతల్లో ఆరు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయలు టోటల్గా పన్నెండు వేల రూపాయలు అనేది రెండు విడతలుగా లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది అయితే జమ చేయవలసి ఉంది. ఈ పథకానికి సంబంధించి మొదటి విడత సాయాన్ని నేటి నుంచి రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలు జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పటికే చాలామంది వారి యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుంటా చాలా మందికి సంబంధించిన పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో పడలేనది గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం నిన్నటి రోజున కూడా తెలియజేయడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ముందుగా ఆరు వందల ఇరవై ఒక్క గ్రామాల్లో అమలు అనేది చేయబోతున్నట్లు, తప్పనిసరిగా వీరందరికీ సంబంధించి ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఎవరికైతే పేమెంట్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి పడలేదు అటువంటి వారందరికీ ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి మార్చి నెల చివరాకు లోపల ఖచ్చితంగా పేమెంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో పడే విధంగా చర్యలు చేపడతామని అయితే తెలియజేశారు. అంటే ఈ రోజున పేమెంట్ అనేది పడలేదంటే మీకు తప్పనిసరిగా పేమెంట్ అనేది రానున్న వారం రోజుల లోపల ఖచ్చితంగా మీకైతే పడుతుంది. ఒకవేళ పడలేదంటే మాత్రం ఫిబ్రవరి ఒకటో తేదీ తర్వాత నుంచి మనకు రెండో విడతలో భాగంగా ఎవరికైతే మొదటి విడతలో పేమెంట్ అనేది పడలేదో అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ లిస్ట్ అనేది తీసుకుని అటువంటి వారందరికీ సంబంధించి ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క పేమెంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. అయితే ఇందులో మీకు సంబంధించి అర్హుల జాబితాలో పేరు అనేది ఉన్నా కూడా మీకు పేమెంట్ అనేది పడలేదంటే దీనికి సంబంధించిన కారణాలు కూడా నేను మీకైతే చెప్తాను.
ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం కావచ్చు లేదా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ ఏమిటంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ అనేది ఇచ్చున్నారో ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే వేయకపోగా ప్రస్తుతం ఏదైతే పేమెంట్ అనేది ఉందో ఈ యొక్క పేమెంట్ అనేది ముందుకు ఆధార్ బేస్డ్ పేమెంట్లు అయితే వేస్తూ ఉంటారు. ఈ ఆధార్ బేస్డ్ పేమెంట్లు అనేది వేసినప్పుడు మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అనేది ఒకటి లేదా రెండు బ్యాంకులు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క రెండు బ్యాంకుల్లో ఖచ్చితంగా ఏదో ఒక బ్యాంకుకు ఎన్పిసిఐ అనేది చేయించుకుని ఉండాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ నెంబర్ తప్పనిసరిగా మీరైతే లింక్ అనేది అయితే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఎవరైతే బ్యాంక్ అకౌంట్కు ఆధార్ నెంబర్ సక్రమంగా లింక్ అనేది అయితే చేసుకుని ఉంటారో అటువంటి వారందరికీ డైరెక్ట్గా ఒకే విడతల వారికి పేమెంట్ అయితే పడడం జరుగుతుంది. ఎటువంటి పెండింగ్ అనేది ఉండకపోవచ్చు. ఇందులో మరికొంతమంది ఏం చెప్తున్నారంటే వారికి సంబంధించి రైతులకు సంబంధించిన పేర్లు అనేది మిస్ మ్యాచ్ అనేది అవడం, అంటే rythu bharosa పథకానికి సంబంధించి లిస్టులో మీ యొక్క పేరు అనేది ఒక విధంగా ఉండడం, అలాగే అప్లై అనేది చేసే సమయంలో ఒక విధంగా ఉండడం, అలాగే ఆధార్ కార్డులో ఒక పేరు అనేది ఉండడం, అలాగే బ్యాంక్ పాస్బుక్లో వేరొక పేరు కనుక ఉన్నట్లయితే ఇటువంటి ప్రాసెస్లో కూడా మీకు మిస్ మ్యాచ్ అనేది అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉందంటే rythu bharosaకి మీరు ఇచ్చిన లిస్టులో పేరు అనేది ఒక విధంగా ఉండి అలాగే బ్యాంక్ అకౌంట్ పాస్బుక్లో మరొక పేరు కనుక ఉన్నట్లయితే మిస్ మ్యాచ్ అనేది అవడం వల్ల మీకు పేమెంట్ అనేది పడకపోవచ్చు. ఇలాంటి వారందరూ తప్పనిసరిగా మీరైతే చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ పాస్బుక్లో పేరు మీకు rythu bharosa పథకానికి సంబంధించిన లిస్టులో పేరు అనేది ఒకే విధంగా ఉందా లేదా అనేది అయితే చెక్ చేసుకోండి. అలాగే మనకు తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్తుందంటే తెలంగాణ వ్యాప్తంగా పంట పొలాలకు అంటే rythu bharosa కిందకి ఏంటంటే ఎవరైతే పంట వేసిన రైతులు ఉన్నారో పంట వేసేదానికి అనుగుణంగా ఉన్న పంట పొలాలు ఏదైతే ఉన్నాయో వాటికి మాత్రమే పేమెంట్ వేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతం కొండలకు గుట్టలకు ఏదైతే ఇటువంటి అంటే పంట వేయడానికి అనుగుణంగా లేని పంట పొలాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క లిస్టును మొత్తాన్ని ఇప్పటికే బ్లాక్ లిస్టులో పెట్టినట్లయితే తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. ఎవరికైతే ఎలిజిబిలిటీలో ఉన్న రైతులు ఉన్నారో వారికి మాత్రమే పేమెంట్ అనేది ఈ రోజు నుంచి అయితే పడుతుంది. అయితే తొందరపడి ఎవరు మాత్రం ప్రస్తుతానికి రానున్న వారం రోజులు మీరు బ్యాంక్ అయితే వెళ్ళొద్దు. ఒకవేళ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు పేమెంట్ పడినట్లయితే మీకు మెసేజ్ అనేది వస్తుంది. ఒకవేళ మెసేజ్ అనేది రాకపోయినా మీరు టెన్షన్ పడొద్దు. ఒకవేళ మీరు ఇప్పుడు ప్రస్తుతానికి కనుక వెళ్ళినట్లయితే మీతో పాటు అందరూ ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లకి చెక్ చేసుకోవడం కోసం కానీ లేదా అమౌంట్ అనేది తీసుకోవడానికి బ్యాంకుల చుట్టూ వస్తారు కాబట్టి మీరు బ్యాంకుల దగ్గర ఖచ్చితంగా కష్టపడేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి రెండు మూడు రోజుల తర్వాత మీరైతే వెళ్ళండి. ఈ లోపల మీకు పేమెంట్ అనేది పడకపోయినా కూడా పడేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. రానున్న వారం రోజుల్లో ఖచ్చితంగా రైతులందరికీ సంబంధించి rythu bharosa పథకానికి సంబంధించి అలాగే indiramma athmiya bharosa పథకం ద్వారా ఎవరైతే పంట పొలాల్లో కూలి పనులు చేసుకుంటున్న రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు రైతు భరోసాకు సంబంధించి కావచ్చు లేదా ఈ యొక్క పథకాలకు సంబంధించి లిస్టులో మీ పేరు అనేది లేకపోయినట్లయితే గ్రామ సభల్లో ఖచ్చితంగా మీరైతే రిజిస్ట్రేషన్ మరొకసారి అయితే చేయించుకోండి. ప్రస్తుతం చేసేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే రెండవది ఇందిరమ్మ ఇళ్ల పథకం. ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి కూడా నిన్నటి రోజున చాలా మందికి ఇళ్ల పట్టాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇళ్ల పట్టాలు ఇచ్చారంటే మీకు సొంతంగా ఇంటి స్థలం అనేది ఇచ్చేస్తారని కాదు, మీరు ఏదైతే ప్రజాపాలనలో కావచ్చు లేదా ఇందిరమ్మ ఇళ్ల కోసం అప్లికేషన్ ఫామ్ అనేది ఇచ్చి ఈ యొక్క అప్లికేషన్ ఫామ్లో ఇల్లు కావాలని ఎవరైతే కంప్లైంట్ అంటే రిజిస్ట్రేషన్ అనేది ఎవరైతే చేసుకున్నారో అటువంటి వారందరికీ ఈ మధ్యకాలంలో ఇంటింటికి వెళ్ళి సర్వే అనేది చేసి వారికి సంబంధించి ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయడం జరిగింది. అంటే ఖచ్చితంగా మీకు ఇంటి స్థలం అనేది ఉండాల్సి ఉంటుంది. ఎవరికైతే ఇంటి స్థలం అనేది ఉండి ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి సర్వే అనేది చేసిన తర్వాత అటువంటి వారందరికీ ఇళ్ల పట్టాలు అనేది శాంక్షన్ చేయడం జరిగింది.
ఖచ్చితంగా దీనికి సంబంధించి మీకు సర్వేయర్లు ఇంటికి వచ్చి లిస్టులో మీకు సంబంధించిన పేరు అనేది లేకపోయినా లేదా సర్వేయర్లు మీకు సర్వే అనేది సరిగ్గా చేయకపోయినా డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఇచ్చాను. ఆ యొక్క లింక్లో మీకు సర్వే అనేది ఏ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది, ఒకవేళ మీకు సంబంధించి లిస్టులో మీ పేరు అనేది ఉందా లేదా మీకు సర్వే అనేది చేసిన తర్వాత మీకు సంబంధించిన స్టేటస్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి అనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్లో ఖచ్చితంగా మీకు సంబంధించిన ఆధార్ నంబర్ కానీ లేకపోతే రేషన్ కార్డు నంబర్ కానీ లేకపోతే మొబైల్ ఫోన్ నంబర్ ద్వారా వీటన్నిటి ద్వారా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ను ఒకసారి అయితే చెక్ చేయండి. ఇకపోతే అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న మరొక ఫైనల్ అప్డేట్ ఏమిటంటే రేషన్ కార్డులు. తెలంగాణ వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అనేది ఇస్తామని, రేషన్ కార్డులు జారీ చేసే ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని అధికారులు అయితే తెలియజేశారు. మీరు ఇప్పటికే రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకోలేకపోయినా లేదా రేషన్ కార్డులో మీ పేరు అనేది లేకపోయినా కూడా మరొకసారి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తామని, ప్రతి నెల కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వం కల్పించబోతున్నట్లయితే తెలియజేశారు. ఖచ్చితంగా మనకు ఈ యొక్క విడతకు సంబంధించి అంటే రేషన్ కార్డులో జారీ ప్రక్రియ అనేది మరికొంత ఆలస్యం అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంది. మనకు ఫిబ్రవరి పదిహేనో తేదీ తర్వాత నుంచి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొకసారి ఈ యొక్క అప్లికేషన్ ఫామ్లు తీసుకోవడంతో పాటు కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. నిన్నటి రోజున మాత్రం లాంఛనంగా ఈ యొక్క నాలుగు పథకాలను అయితే ప్రారంభించడం జరిగింది. జనవరి ఇరవై ఆరో తేదీన ఈ యొక్క పథకాలు ప్రారంభించాలన్న ఉద్దేశంతో అందులో ముఖ్యంగా రైతులకు సంబంధించి ఇప్పటికే rythu bharosa పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వేయడంలో కొంత ప్రభుత్వం అనేది ఆలస్యం అనేది చేసింది కాబట్టి ఈ యొక్క పేమెంట్ అనేది ముందుగా వేయడం జరిగింది. మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఎవరికైతే ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చున్నారో అటువంటి వారందరూ ఖచ్చితంగా ఆ యొక్క ఇళ్ల పట్టాలు ఇచ్చిన వారందరూ ఇల్లు అనేది కట్టుకోవడం కనుక స్టార్ట్ చేసినట్లయితే అటువంటి వారందరికీ ఐదు లక్షల రూపాయలు అనేది తెలంగాణ ప్రభుత్వం అందజేస్తోంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం అలాగే తెలంగాణ ప్రభుత్వం రెండు వాటాల కింద ఈ యొక్క పేమెంట్ మీకైతే మూడు నాలుగు లేదా ఐదు విడతల పేమెంట్ మీకైతే ఖచ్చితంగా అయితే రావడం జరుగుతుంది. ప్రతి విడతలో ఖచ్చితంగా మీకు సంబంధించిన అధికారులు వచ్చి ఫోటోలు అనేది తీసి బేస్మెంట్ లెవెల్ అలాగే రూప్ లెవెల్ అలాగే స్లాబ్ అనేది వేసిన తర్వాత ఈ యొక్క ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యే లోపల మీకు ఖచ్చితంగా పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. రేషన్ కార్డులకు సంబంధించి కూడా మనకు వచ్చే నెలలో పూర్తి స్థాయిలో కొత్త కార్డుల లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో ఈ వీడియోకి సంబంధించి మీకు ఏదైనా సందేహాలు కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే ముఖ్యంగా మీరైతే బ్యాంక్ అకౌంట్లన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఒకవేళ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీకు రన్నింగ్లో ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఉంటుందో ఆ బ్యాంక్లో ఖచ్చితంగా పేమెంట్ అయితే మీకైతే పడడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మాత్రం తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకులు మాత్రం మీరైతే మిస్ చేయొద్దు.